హాయ్ ఫ్రెండ్స్, మన వీడియోస్లో కొంతమంది ఫ్రెండ్స్ మాకు మామూలుగా బైట్ కాస్టింగ్ రీల్ సెటప్ ఎలాగని అడుగుతా ఉన్నారు. అందుకోసం మీకు దానికోసమే సపరేట్గా ఒక వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది crocodile rod, 7 feet rod, 2 piece. ఇది కరెక్ట్గా చూసుకొని ఫిట్ చేసుకోవాలా. ఫుల్ వెయిట్లెస్ ఉంటుంది. 160 గ్రామ్స్ ఏమో వెయిట్ వస్తుంది, అంతే, ఎక్కువ రాదు. ఎందుకంటే బైట్ కాస్టింగ్ చేసేటప్పుడు మనం చేతిలోనే ఉంటుంది. చేసినంత సమయం మనం స్టిక్ మోయాలి కాబట్టి ఖచ్చితంగా వెయిట్లెస్ స్టిక్సే తీసుకోవాలా. ఇది క్రొకోడైల్ రాడ్ చూడండి, క్రొకోడైల్ రాడ్ 210 అంటే కన్నా 7 ఫీట్ వస్తుంది అంతే ఇది. దీనికి మనం మిషన్ వచ్చి యోలో టెర్మినేటరు చూడండి, యోలో టెర్మినేటర్, ఇది యోలో బ్రాండ్ టెర్మినేటరు. అదిగాక మనం ఎక్కువగా అడుగుతున్న, చాలామంది అడుగుతున్న ప్రశ్న ఏంటంటే ఇక్కడ గేర్ రేషియో ఎలా సెట్ చేసుకోవాలి అని అడుగుతున్నారు. అదేం లేదండి, మాక్సిమం మనం గేర్ రేషియో తక్కువ పెట్టుకోవాలి. దీంట్లో 10 నెంబర్స్ ఇచ్చారు కదా, 10 నెంబర్స్ ఇచ్చినప్పుడు దాన్ని మనము 7 కానీ 8 కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. మళ్ళీ డ్రాగ్ వీలు ప్లస్ స్క్రూ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. దీంట్లోనే ఉందండి అంతే. ఇది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి ఒకసారి సెట్ చేసి. మొదట ఇక్కడ తీసుకున్న దారం మనము హోల్లోంచి బయట తీసుకోవాలి. ఇదంతా ఫ్రీ అవుతుంది. అప్పుడు ఈ దారాన్ని ఇందులోంచి బయట తీసుకోవాలి. హోల్లోంచి తీసుకున్న తర్వాత దీన్ని డ్రాగ్ చేసుకోవాలి. అంటే చూపిస్తాను చూడండి, ఇలా కింద పెట్టుకొని కొద్దిగా లెంత్ తీసుకోవాలి. లెంత్ తీసుకొని ఇది డబల్ వేసుకోవాలి. సింగిల్ వేసుకుంటే ఒక్కొక్కసారి కట్ అయ్యే ఛాన్స్ ఉంది, అందుకోసం డబల్ డ్రాగ్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలాగా డ్రాగ్ చేసుకొని నాట్ వేసుకోవాలి. తర్వాత దీన్ని మళ్ళీ ఇలా నాట్ వేసుకోవాలి. డబుల్ వేసుకుంటే మనకి స్ట్రాంగ్గా ఉంటుంది. ప్లస్ ఒక్కొక్కసారి మన ఇది కొరమీనుల కోసం కాబట్టి ఒక్కోసారి చేప కొరికినా కూడా దారం అయితే ఏమీ కాదు ఫ్రెండ్స్. ఒక్కోసారి కంపల్లో ఇరుక్కున్న తర్వాత ఒక్కోసారి దారము పోగులు వచ్చేస్తుంది. ఆ టైంలో ఇలాంటి దారం ఉన్నప్పుడు ఆటోమేటిక్గా కట్ అయిపోయే ఛాన్స్ ఉంది చేప కొరికితే కనుక. అందుకోసం చూసుకుని డబుల్ డ్రాగ్ వేసామనుకోండి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది నాటు. అలాగే ముందర కూడా ఒక నాటు వేసుకుంటే మీకు ఫ్రాగ్ తీయడానికి వేయడానికి ఈజీగా ఉంటుంది. డబుల్ not వేసుకుంటే చాలా సేఫ్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు ఇది మీకు ఫిక్స్ చేసి చూపిస్తాను. ఆటోమేటిక్గా ఈ ప్లేస్లో ఉంటుంది. దానిలోకి ఇది సెట్ చేసి ఇలా తిప్పుకున్నామంటే ఫుల్ టైట్ అవుతుంది. ఇది ఫుల్ టైట్గా పెట్టుకోవాలి. అలాగే ఇది కూడా ఫుల్ టైట్గా ప్రెస్ చేసుకోవాలి, ఎందుకంటే ఓన్లీ ప్రెస్సింగ్ మాత్రమే కాబట్టి. తర్వాత ఇది డ్రాగ్ లూజ్ చేసుకొని బటన్ నొక్కి ఈ హోల్స్లోంచి బయటకు తీయాలి.
చూడండి, ఇది హోల్స్ మిస్ చేయకూడదు. మిస్ చేశారంటే కనుక ఫ్రాగ్ సరిగ్గా లాంగ్ వెళ్ళకపోవడము, షార్ట్ కొట్టినప్పుడు చేప లాక్ కాకపోవడము, ఒకసారి చిక్కు పడిపోవడము, చాలా ఇష్యూస్ వస్తాయి. కాబట్టి కరెక్ట్గా అన్ని హోల్స్ నుంచి ఫిక్స్ చేసుకున్న తర్వాత దీనికి ఫ్రాగ్ అనేది మనం ఫిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు లాక్ అయింది. దీనికి మనం ఫ్రాగ్ ఫిక్స్ చేసుకోవాలి. ఫ్రాగ్లోకి హోల్లో ఫిక్స్ చేసిన తర్వాత ఇది డబుల్ డ్రాగ్ వేసాం కాబట్టి డబుల్ డ్రాగ్ ఓపెన్ చేసి అందులో ఫ్రాగ్ ఇలా తీసి ఇలా వేసామంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్, తీసుకోవడం ఇలాగంతే. చూడండి, మెయిన్ ఇప్పుడు మీరు తీసుకున్న తర్వాత ఇది సెట్టింగ్స్ అనేది ఇంపార్టెంట్. చూడండి, ఇప్పుడు ఫ్రాగ్ చూడండి, ఫ్రాగ్ వదిలాము, ఫ్రీగా దిగుతా ఉంది. కొంచెం టైట్గా ఉంది చూడండి, ఫ్రీగా దిగలేదు. ఇప్పుడు దీన్ని మనము వీల్ కొద్దిగా లూజ్ చేసామంటే అడ్జస్ట్మెంట్, ఇప్పుడు చూడండి ఫ్రీగా దిగింది. అలా కాకుండా వీలు మనం ఫుల్ టైట్ చేసామనుకోండి దిగలేదు. చూడండి, వీల్ లూజ్ చేస్తున్నాను, ఆటోమేటిక్గా దిగింది. మెయిన్ ఇదే అండి ఫ్రెండ్స్ చూసుకోవాల్సింది. ఇలా ఫ్రీగా దిగిందంటే మనము వేసేటప్పుడు ఫ్రీగా వెళ్తుంది. అలా కాకుండా ఇది మనం టైట్గా దిగిందంటే లాంగ్ వెళ్ళదు ఫ్రెండ్స్. అది కాక దీంట్లో గేర్ మెకానిజంలో చూడండి, ఇక్కడ చూపిస్తాను మీకు ఒకసారి. ఇది మిషన్ ఓపెన్ అవుతుంది, దీంట్లో మ్యాగ్నెట్స్ ఉంటాయి చూడండి, ఇవి మ్యాగ్నెట్స్. ఈ మ్యాగ్నెట్స్ ద్వారానే మిషన్ కంట్రోల్ అనేది, స్పీడ్ అనేది కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఈ మ్యాగ్నెట్స్ మనం పెట్టే స్పీడ్ని బట్టి కంట్రోల్ అవుతుంది. ఇప్పుడు 8లో పెట్టాము, 7లో పెట్టాము అనుకోండి, ఇంకా కొద్దిగా ఫ్రీ అయిపోతుంది. 10 చేసామంటే ఫుల్ టైట్ అవుతుంది, మనం ఎంత లాంగ్ విసిరినా కూడా వెళ్ళదు. అలాగని మీరు 0కి 1కి 2కి పెట్టారనుకోండి చాలా స్పీడ్ అవుతుంది. మనం విసిరినామంటే రివర్స్ స్వింగ్ అయ్యి మిషన్ మొత్తము చిక్కుపడిపోతుంది. ఈసారి ఎప్పుడన్నా రివర్స్ స్వింగ్ అయినప్పుడు మీకు నేను చేసి చూపిస్తాను చూద్దురు. అది చిక్కుపడిందంటే తీసుకోవడం చాలా పంచాయతీ. అందుకోసము ఈ విధంగా మీరు బైట్ కాస్టింగ్ రీల్ అనేది యూస్ చేశారంటే చాలా ఫ్రీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు ఏమైనా సందేహాలు వస్తే కనుక నాకు కామెంట్లో పిన్ చేయండి. నాకేమైనా తెలిస్తే ఇంకా మీకు తెలియడానికి చూస్తాను ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.